అలా కాకుండా ఈ కొమ్ముల కొమ్ములు ఎండబెట్టినాం అనుకోండి, ఎండబెడితే ఏమవుతుంది, మన షాప్లో కొనుక్కొచ్చిన కొమ్ముల్లాగా ఉంటాయి, కానీ అవి గట్టి పడిపోతాయి కాబట్టి, ఎండిన తర్వాత గట్టి పడిపోతాయి కాబట్టి అప్పుడు దంచడం అనేది కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. చాలా గట్టిగా ఉంటుంది, ఎంత దంచినా కూడా దంగదు. అదే ఇప్పుడు ఈ ఉడకబెట్టినప్పుడు మెత్తగా ఉన్నప్పుడు మనం ఇలా కట్ చేసుకుంటే ఏమవుద్దంటే ఎండిన తర్వాత డైరెక్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. చూడండి, ఇంత అయితే క్వాంటిటీ వచ్చింది. ఇదంతా ఎండబెట్టేద్దాం, పైనకు వెళ్ళి ఎండబెట్టేస్తాను. ఇది కనీసం ఒక వారం రోజులు ఎండాలి. ఇది కనీసం ఒక 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఎండింది అనుకోండి, అప్పుడు చాలా గట్టిగా అవుతుంది అండ్ లోపల కూడా ఫుల్గా అంటే కంప్లీట్గా డ్రై అయిపోతుంది. అప్పుడు మనము పసుపు పట్టుకొని స్టోర్ చేసుకుంటే కనుక మనకు దాని లైఫ్ వచ్చేసి కనీసం ఒక 3 ఇయర్స్ వరకు కూడా పురుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ ఎండబెట్టాలి, ఎక్కువ సూర్యరశ్మికి ఎక్కువ ఎండ పెడితే ఎంత ఎండితే అంత పురుగు పట్టే ఛాన్స్ తక్కువ ఉంటుంది అనమాట. ఓకే, కాబట్టి మినిమం 1 వీక్ నుంచి మ్యాక్సిమం 10 డేస్ అయితే నేను ఎండబెడతాను. లాస్ట్ ఇయర్ కూడా నేను పసుపు పట్టినప్పుడు కూడా అలాగే పెట్టాను, ఒక 1 వీక్ నుంచి 10 డేస్ దాకా పెట్టాను. ఇప్పటి వరకు కూడా అప్పుడు పట్టిన పసుపు అంటే 3 ఇయర్స్ ముందు పట్టిన పసుపు ఇప్పటికి కూడా ఉంది, పురుగు అయితే పట్టలేదు. అలా ఉంటుంది అనమాట. ఓకే, ఇది నేను పైన ఎండేస్తాను, పైన పోయి ఎండేద్దాం రండి.
ఇది వచ్చేసి మార్చి నెల కదా, మార్చి 3వ తారీఖు అనమాట. కాబట్టి ఎండలు విపరీతంగా ముదిరిపోయినాయి. ఇది వచ్చేసి టోటల్ పైన టెర్రస్ పైన కదా, ఎండ వచ్చేసి ఫోకస్డ్గా చాలా సూటిగా కొడుతుంది. దీన్ని ఇలాగా వారం రోజుల వరకు ఇలాగే వదిలిపెట్టేస్తాను. టోటల్గా ఎండిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇలా తయారైంది ఎండిన తర్వాత.
పసుపు పైనుంచి తీసుకొచ్చాను, పైన ట్యాంక్ పైన ఎండేసినాం కదా టెర్రస్ మీద తీసుకొచ్చాను. కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఎండిన తర్వాత ఇట్లా చిన్నగా అయిపోయింది అనమాట. మనం ఎండకు ముందు కొంచెం పెద్దగా కనపడుతుంది, ఎండిన తర్వాత కొంచెం చిన్నగా కనపడుతుంది. గలగల అయిపోయింది. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసి పసుపు చేద్దాం. ఇలా ఎందుకు కొట్టానో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. ఎందుకంటే కొమ్ములు కొమ్ములే ఎండబెట్టినాం అనుకోండి, అవి కంప్లీట్ డ్రై అయిన తర్వాత కొట్టడం చాలా ఇబ్బంది కదా. అందుకోసమని ముందే నేను కట్ చేసి పెట్టుకుంటా ఎప్పుడైనా. ఓకే, ఇది మనం మిక్సీ పట్టేద్దాం. ఓకే, పట్టిన తర్వాత ఇందులో జల్లెడ కూడా పడదాము, ఎందుకంటే కొంచెం పెద్ద పెద్దగా వక్కలు ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. పిండి జల్లెడ, ఇది పిండి జల్లెడతోటి జల్లించేద్దాం.
ఓకే, చిన్న మిక్సీలో వేసేద్దాం. పసుపు స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. ఇంకొంచెం మెత్తగా పడదాం. ఇది కొంచెం రవ్వ రవ్వ ఉంది. ఒకసారి మనం జల్లెడ పట్టితే ఇంకొకసారి పట్టేసి జల్లెడ పట్టిద్దాం. మంచి స్మెల్ వస్తుంది. మొత్తం పట్టింది. ఇది మళ్ళీ సెకండ్ ట్రిప్లో వేసేసుకుంటే దాంతోపాటు నలిగిపోతుంది. అది కంప్లీట్ డ్రైగా ఎండడం వల్ల, అంటే గలగల ఎండడం వల్ల తొందరగా నలిగిపోయింది. ప్లస్ ఏం లేకుండా మొత్తం అంతా నలిగిపోయింది అనమాట. ఓకే, ఇప్పుడు సేమ్ ఇదే ప్రాసెస్లో ఇదంతా పట్టేసి టోటల్గా పసుపు ఎంత తయారైందనేది చూద్దాము. సెకండ్ ట్రిప్ ఇది సెకండ్ ట్రిప్.
ఇది సెకండ్ ట్రిప్లో ఇంత మిగిలింది, ఇది మళ్ళీ థర్డ్ ట్రిప్లో వేసేసుకుందాం. ఓకే, ఇదంతా టోటల్గా ఇంకొక 3-4 ట్రిప్లు అయ్యేలాగుంది. ఇదంతా పట్టిన తర్వాత నేను చూపిస్తాను మీకు. టోటల్గా అయిపోయింది, మొత్తం పట్టేసినాము. ఇది లాస్ట్ ట్రిప్ అన్నమాట. ఇది లాస్ట్ ట్రిప్పు. అంతేగాని లాస్ట్ ట్రిప్కి ఏం రాలేదు, ఇంత అయితే వచ్చింది చూడండి పసుపు. చూసారా ఇంత వచ్చింది. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.